ఫోర్ట్ దగ్గర ఉన్నాం. త్వరలోనే రాబోయే కాలంలో మన బీసీలు కూడా రాజకీయ అధికారం పొందిన తర్వాత ఓన్లీ పిఎంఏ బీసీ కాకుండా అరవై నుంచి డెబ్బై శాతం అనగా దాదాపు నాలుగు వందల నుంచి మూడు వందల పైన ఎంపీలు మనమై త్వరలోనే రెడ్ ఫోర్ట్ పైన మన స్వతంత్ర జెండాను, అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి జెండాను కూడా ఎగరవేసే బీసీ నాయకులు కావాలా. మరి ఇన్ని రోజులు స్వతంత్రం తర్వాత కూడా, స్వతంత్రం పూర్వం కూడా బీసీలకు బహుజనులకు రాజకీయ అధికారం లేదు. మరి త్వరలోనే మీరు అందరూ కూడా ఆలోచించి ఈ రెడ్ ఫోర్ట్ పైన బీసీ జెండా ఎగరవేయడానికి మన బత్తుల సిద్ధేశ్వరన్న దాదాపు సైకిల్ యాత్ర, పాదయాత్ర ప్రస్తుతానికి ఇరవై రెండు రోజుల మరి ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. మరి అతని యొక్క ఆధ్వర్యంలో త్వరలోనే దేశం మొత్తం తిరిగి దేశవ్యాప్త బీసీ ఏకీకరణ, B C equal to S C plus S T plus O B C అందరూ కూడా కలిసి, బ్యాక్వర్డ్ క్లాస్ అంటేనే ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మళ్ళీ వాళ్ళు వీళ్ళు సపరేట్ కాకుండా అందరూ ఒకటై త్వరలోనే ఈ రెడ్ ఫోర్టు పైన బహుజన జెండాను ఎగరవేసి మరి స్వతంత్ర జెండాను ఎగరవేసి ముందుకు సాగాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. అందరూ.